జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan ఓ సంచలన వ్యాఖ్య చేశారు. భూ సంబంధిత సమస్యలపై తన కార్యాలయంతో పాటు జనసేన నిర్వహించిన జనవాణిలకు వెల్లువెత్తిన ఫిర్యాదులపై ఆయన ఆయా శాఖల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా భూ కబ్జాలపై ఇకపై కఠినంగా వ్యవహరించనున్నట్లు ప్రకటించారు. కష్టపడి సంపాదించుకున్న జాగాలు, వారసత్వంగా వస్తున్న ఆస్తులను కాపాడుకునేందుకు జనం ఎంతగా ఇబ్బందులు పడుతున్నారన్న విషయం గుర్తుకు తెచ్చుకుంటేనే చాలా బాధ కలుగుతుందని అన్నారు పవన్. పక్కా దస్తావేజులున్న ఆస్తులపైన వివాదాలు సృష్టించి ఆ వివాదాల ద్వారా ఏమాత్రం లిటిగేషన్ లేని భూములను కూడా వివాదాల్లోకి నెట్టేసి వాటి ద్వారా ఆయా ఆస్తులను వైసీపీ నేతలు అన్యాక్రాంతం చేశారని పవన్ మండిపడ్డారు. ఈ తరహా చర్యలపై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తనకు ఫిర్యాదులు వచ్చాయని, వాటన్నింటినీ పరిష్కరించే దిశగా ఇకపై చర్యలు చేపడతానని ఆయన అన్నారు. ఇందుకోసం త్వరలోనే జిల్లాల పర్యటనకు వెళ్తానని కూడా పవన్ చెప్పారు. జిల్లాల పర్యటనలో కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, రెవెన్యూ అధికారుల సమక్షంలో భూ సంబంధిత ఫిర్యాదులను తానే స్వీకరిస్తానని పేర్కొన్నారు. జిల్లాల పర్యటనలో భాగంగా తొలుత కాకినాడ, విశాఖ జిల్లాల్లో పర్యటిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పారు. భూదందాలు చేసినా, ఆయా భూములకు నకిలీ దస్తావేజులు సృష్టించినా కూడా ఇకపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యవహారాల్లో కూటమి పార్టీలకు చెందిన నేతలున్నా ఉపేక్షించలేదని తేల్చి చెప్పారు. ఈ చర్యల ద్వారా ఇకపై ఎక్కడైనా భూదందాలకు పాల్పడాలంటే భయపడేలా చేస్తామని ఆయన వెల్లడించారు.